Kanchi Kamakshi అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యాలయం. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహ సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదృష్టి, నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, బాలగ్రహ పీడకలలు, వశీకరణ specialist Ramaraju. Contact 9390304692.
ఛానల్లోకి స్వాగతం. అందరికీ నమస్కారం. మే 23 pournami తర్వాత నుండి సెటిల్ కాబోతున్న 4 రాశులు ఇవే. గ్రహాల స్థితిగతులను బట్టి రాశులలో జరిగే పరివర్తన వలన మనుషుల జీవితంలో మార్పులు చోటు చేసుకుంటాయి. దానివల్ల మన దైనందిక జీవితంలో కూడా అనేక మార్పులు అనేవి సంభవిస్తూనే ఉన్నాయి. శనిదేవుడు ఎవరి మీద ప్రసన్నమైనా వారి మీద మంచి ప్రభావాన్ని చూపుతాడు, వారి దిశను మార్చగలడు. అందుకే ఈ రోజు మనం 4 రాశుల వారి గురించి తెలుసుకోబోతున్నాం. ఈ 4 రాశుల వారు పట్టిందల్లా బంగారమే అవ్వబోతుంది. వీడియోలోకి వెళ్లే ముందు మీరు ఇప్పటి వరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందనేది మాత్రం మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళ్తే ఇక మే 23 pournami తర్వాత నుండి కొన్ని రాశుల వారు సెటిల్ కాబోతున్నారు. ఇప్పటి వరకు ఎన్ని కష్టాలు అనుభవించినా ఇక సెటిల్ కావలేదు అని బాధపడేవారు ఎంతమంది ఉన్నారో అంతమంది ఖచ్చితంగా ఇప్పుడు ఈ వీడియో తప్పకుండా చూడాల్సిందే. ముందుగా మకర రాశి వారు. ఈ 4 రాశులలో ఒక రాశి మకర రాశి. మే 23 తర్వాత నుండి ఇక వీరు పట్టిందల్లా బంగారమే అవ్వబోతుంది. ఎవరైతే ఉద్యోగం కోసం వెయిట్ చేస్తున్నారో ఇక వారికి అత్యుత్తమ స్థాయికి సంబంధించిన ఒక ఉద్యోగం రాబోతుందనే చెప్పవచ్చు. కానీ వీరికి ఒక స్త్రీ వల్ల అవమానం జరిగే అవకాశం ఉంది. కావున చాలా జాగ్రత్తగా స్త్రీ విషయంలో ఇక ఉండవలసిందిగా చెప్పవచ్చు. కానీ ఇక నమ్మిన వారే వీరికి వెన్నుపోటు పొడిచే అవకాశం కూడా ఖచ్చితంగా కనిపిస్తుంది. కాబట్టి ప్రతి విషయంలో ఆచితూచి వ్యవహరించండి. ఇలా మీ జీవితంలో మార్పులు అనేవి లేదా మీ జీవనశైలిలో మార్పులు అనేవి ఇప్పుడు కనబడబోతున్నాయి. ఎవరైతే విదేశాలకి వెళ్ళాలి అనుకుంటున్నారో వారికి అనుకూలమైనటువంటి కాలంగా ఇప్పుడు చెప్పవచ్చు. ఉద్యోగం కోసం వెళ్ళాలనుకున్నా లేదా ఉన్నత విద్య కోసం వెళ్ళాలనుకున్నా లేదా అక్కడ స్థిరపడాలనుకున్నా కూడా మకర రాశి వారికి ఈ సమయంలో చాలా అనుకూలమైనటువంటి కాలంగా చెప్పవచ్చు. ఉన్నత విద్య కోసం వెళ్ళాలి అనుకునే వారికి ప్రదేశాలలో ఇక ప్రతిష్టాత్మక యూనివర్సిటీల్లో మంచి కోర్సు లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక పార్ట్ టైం జాబ్ చేస్తూ ఏదైనా కోర్సులు చేస్తూ జాయిన్ అవ్వాలి అనుకునే వారికి ఇది అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. ఇంపార్టెంట్ ఎక్స్పోర్ట్ ఇక బిజినెస్ వారికి కూడా అనుకూలంగా ఉంది. దేశీ వ్యవహారాలతో ఎటువంటి సంబంధాలు కలిగి ఉన్నా ఈ సమయంలో అనుకూలమైనటువంటి ఫలితాలే పొందుతారు. అలాగే ఇప్పుడు మీరు ఏంటి అని నిరూపించుకునే సమయంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మకర రాశి వారికి ఇప్పుడు ఉన్నటువంటి గ్రహస్థితి చాలా అనుకూలంగా ఉండబోతుంది. అనుకున్న పనులు అనుకున్న సమయానికి ఇక చేయడమే కాకుండా మీరు అనుకున్న కోర్సుల్లో చేరి ఇక మంచి విద్యను అధ్యయించే అవకాశం కూడా ఖచ్చితంగా కనిపిస్తుందని చెప్పవచ్చు. అయితే మకర రాశి వారు ఎవరైతే ఉన్నారో అనారోగ్య సమస్యల పట్ల చాలా జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది.
ఇక రెండవ రాశి కన్యా రాశి. వీరు కూడా అనుకున్నది అనుకున్నట్టుగా సాధిస్తారు. మే 23 పౌర్ణమి తర్వాత నుండి వీరి యొక్క ప్రతి పనిలో అనుకున్నది అనుకున్నట్టుగా జరగడమే కాదు, మంచి విజయాన్ని కూడా నమోదు చేసే అవకాశం ఉంది. వ్యాపారంలో లాభాలు, వృత్తిలో నైపుణ్యం కనబడుతుంది. వీరు కూడా ఇక జాక్పాట్ కొట్టబోతున్నారు. అమ్మవారి ఆదాయం ఆరాధన చేయటం వల్ల వీళ్లకు మంచి శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. ఆరోగ్య సమస్యలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆరోగ్యం విషయంలో చాలా శ్రద్ధ వహించడం చాలా ముఖ్యమని మాత్రం మర్చిపోవద్దు. ముఖ్యంగా మే 23 పౌర్ణమి తర్వాత నుంచి ఈ రాశి వారు సెటిల్ అవ్వడం మాత్రం ఖాయమని చెప్పవచ్చు. వీరి యొక్క సెటిల్ అయ్యే అవకాశాన్ని ఎవ్వరు కూడా ఆపలేరు. గ్రహం యొక్క సంచారం వలన ఆర్థిక విషయాలలో ఇక ఈ రాశి వారు దూకుడును ప్రదర్శించే అవకాశం కూడా ఖచ్చితంగా కనిపిస్తుంది. ఆర్థిక విషయాలలో నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చినప్పుడు వీరు అత్యధిక ఆవేశంతో కొన్ని ఆవేశపూరితమైనటువంటి నిర్ణయాలను తీసుకోవడం వల్ల కొన్ని ఇబ్బందులను ఎదుర్కొంటారు. కాబట్టి ఆర్థిక విషయాల్లో నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చినప్పుడు ఆచితూచి వ్యవహరించడం చాలా అవసరం అనేది మాత్రం వీరు మర్చిపోవద్దు. ఇక మూడవ రాశి కుంభరాశి. ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఇక మే 23 పౌర్ణమి తర్వాత నుంచి వీరి యొక్క జీవితం పూర్తిగా మారబోతుంది అనడంలో సందేహమే లేదు. వీరు మే 23 పౌర్ణమి తర్వాత నుండి ఇక వచ్చే 3 శనివారాలు వరుసగా శనిగ్రహ పూజ చేసుకుంటే వీరికి తిరుగుండదు. ఈ 3 వారాల పాటు ఎవరికి అప్పు ఇవ్వకపోవడమే మంచిది. వీరు చేసే ప్రతి పని విజయం సాధిస్తుంది. కుంభరాశి వారు అంటే కఠిన స్వభావులు అంటూ చాలా మంది అభిప్రాయపడుతూ ఉంటారు. కానీ నిజం చెప్పాలి అంటే ఇక వీరికి ఇక చాలా సున్నితమైన మనస్తత్వం కలిగింది. ఎవరిని ఇబ్బంది కలిగించాలని ఇక భావించరు. వీళ్ళే ఇబ్బందులకు ఎదుర్కొంటూ ఉంటారు. కుంభరాశి వారితో ఎలా అయినా సరే పనులు చేయించుకోవడానికి ఎక్కువగా శ్రమిస్తారు. కానీ కుంభరాశి వారు తాము చేయాలి అనుకుంటే మాత్రం ఎవరు చెప్పినా చేయకపోయినా పనిని ఖచ్చితంగా అనుకున్న సమయంలో ఇక అనుకున్నట్లుగా వాళ్ళు ఖచ్చితంగా చేసేస్తారు. అంతేకాదు ఇక కుంభరాశి వారు ఇతరులకు మంచి చేసినప్పటికీ దానిని సమాజం గుర్తించదు. ఎన్ని మంచి కార్యక్రమాలు చేసినప్పటికీ వారిపై ఇక నెగిటివ్ ప్రచారం అనేది ఇక జరుగుతూనే ఉంటుంది. అంతేకాదు నమ్మిన సిద్ధాంతాల ప్రకారం నడుచుకుంటూ ఉంటారు కుంభరాశి వారు. వీరి అంచనాలు 90% నిజమవుతాయి. స్నేహితులు, కుటుంబం, బంధుమిత్రులు అందరితోనూ ఎంతో సంతోషకరమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. ఇక నాలుగవ రాశి సింహరాశి. ఈ రాశి వారు చూసుకున్నట్లయితే మే 23 పౌర్ణమి తర్వాత అదరగొట్టబోతున్నారు. ముఖ్యంగా సింహరాశి వారు అనుకున్నది సాధించే వరకు నిద్రపోరు. వీరు ఎంతో సున్నితమైన మనస్తత్వం కలిగిన వారు. వీరు వ్యాపారంలో ఆర్థిక స్థితిగతిని అభివృద్ధి ఇక సాధించబోతున్న కొత్త ఇంటి కల కూడా త్వరలోనే తీరడానికి సిద్ధంగా ఉందని చెప్పవచ్చు. వీరికి ఇక ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. లేని ఎడల వీళ్ళకి చాలా ప్రమాదమైనటువంటి సంకేతాలు అనేవి ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. కాబట్టి కష్టపడి పనిచేసి వీరు కన్న కలలు త్వరలోనే నెరవేరబోతున్నాయి. ఇతరుల వాళ్ళు ఇక మీరు కొన్ని విషయాల్లో చిక్కుల్లో పడే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. కాబట్టి ఈ ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక అన్ని విషయాల్లో మీరు అనుకున్నది సాధిస్తారు. మే 23 పౌర్ణమి తర్వాత నుంచి వీరి యొక్క జీవితంలో భారీ మార్పులు, ఎప్పుడు చూడనటువంటి మార్పులు చూడబోతున్నారు. హనుమాన్ చాలీసా వీరికి మంచి బలాన్ని చేకూరుస్తుంది. వీరు నువ్వులు ఇక దానం చేయడం వల్ల మరింత ఇక వృద్ధి, ఆర్థికమైనటువంటి వృద్ధిని సాధించే అవకాశం ఉంది.
ప్రతి పనిలో కూడా విజయం సాధిస్తారు. చూశారు కదా ఫ్రెండ్స్, మే 23 తర్వాత నుంచి ఈ 4 రాశుల వారికి ఎలా ఉండబోతుంది, వీరు చేయవలసినటువంటి దేవతారాధనలు ఏంటి, ఇక వీరు ఎలా సెటిల్ అవ్వబోతున్నారు, వీరికి ఎలాంటి వాటిలలో నష్టం కలగబోతుంది, వీరు చేయకూడని పనులు ఏంటి అనేవి ఇక ఖచ్చితంగా చూశారు కదా. ఈ 4 రాశుల వారికి ఆర్థికంగా కూడా ముందుకు వెళ్లే అవకాశం ఉంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ కుటుంబంలో నుంచి లేదా మీ సన్నిహితుల్లో ఎవరైనా ఈ 4 రాశుల వారు ఉంటే వెంటనే ఈ వీడియోను షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముఖ్యంగా ఈ 4 రాశుల వారు మర్చిపోకుండా 3 శనివారాల పాటు ఇక శనిదేవుడి యొక్క ఇక పూజ చేయడం వల్ల మంచి ఆర్థిక అభివృద్ధిని పొందుతారు అనేది మాత్రం మర్చిపోవద్దు. హనుమాన్ చాలీసా, గాయత్రి మంత్రం లాంటివి చదువుకుంటే ఇక మంచి ఫలితాలు అనేవి ఇక వీరికి దక్కుతాయి. అంతేకాదు, ఈ రాశులలో ఈ 4 రాశుల వారికి మే 23 ఇక అత్యంత శక్తివంతమైనటువంటి pournami కావున ఇక పొద్దున లేచి తలస్నానం చేసిన వెంటనే పూజ ప్రారంభిస్తే మంచి ఫలితాలు అనేవి దక్కుతాయి. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ 4 రాశుల వారికి చేయవలసిన పనులు ఏంటి, వీరికి ఎలాంటి పరిహారాలు చేస్తే అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి అనేవి చూశారు కదా. ఈ రాశుల వారు ఏ రాశి వారైనా తెలిసిన వారు ఉంటే వెంటనే వారికి షేర్ చేసి మంచి ఇక ఇన్ఫర్మేషన్ను షేర్ చేసిన వారు అవుతారు. శుభమస్తు. శ్రీమాత్రే నమః.
కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యాలయం. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహ సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదృష్టి, నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, బాలగ్రహ పీడకలలు, వశీకరణ specialist Ramaraju. Contact 9390304692.